అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత డబ్బుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. మరి ఇరవై విడత పీఎం కిసాన్ డబ్బులు రావాలంటే ప్రతి రైతు కూడా ఇలా చేసుకోవాలని చెప్పి సూచించడం జరిగింది. ఇప్పటికే మనకు ప్రాథమిక అర్హుల జాబితా అనేది విడుదలైంది. ఈ ప్రాథమిక అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి మీరు ఎలా చెక్ చేసుకోవాలి? ఈ ప్రాథమిక అర్హుల జాబితాలో పేరుంటేనే మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఎలా చెక్ చేసుకోవాలి ఏంటి, ఎలా చెక్ చేసుకుంటే మనకు డబ్బులు వస్తాయి, లిస్టులో పేర్లు ఏ విధంగా చెక్ చేసుకోవాలి, అలాగే ఈకేవైసీ అయిందా లేదా, ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా, రైతు గుర్తింపు కార్డు అయిందా లేదా అని చెప్పేసి ఎలా చెక్ చేసుకోవాలి అనే వివరాలన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా వెల్లడించడం జరిగింది. మరి రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులు దాదాపు కోటి మందికి పైగా ఈ యొక్క పీఎం కిసాన్ సాయాన్ని అయితే పొందుతూ ఉన్నారు. మరి ఈ విధంగా పొందుతూ ఉన్నటువంటి నేపథ్యంలో దాదాపు రైతులకు ఇప్పటికే పీఎం కిసాన్ కింద పంతొమ్మిది విడతల కింద ఒక్కొక్క రైతుకు కూడా ముప్పై ఎనిమిది వేల రూపాయల వరకు కూడా కేంద్ర ప్రభుత్వం రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా డబ్బులను అయితే విడుదల చేసింది. మరి ఇరవై విడత పీఎం కిసాన్ డబ్బులను విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా చాలా క్లారిటీగా చాలా సిద్ధంగా ఉండాలని చెప్పి ప్రభుత్వం అయితే కీలక ప్రకటన చేసింది. మరి వచ్చే వారం మొదటి వారం నుంచి, అంటే వచ్చే నెల మొదటి వారం నుంచి కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత డబ్బులను విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ విధంగా చేసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే అందించడం జరిగింది. మరి రైతులు ఏం చేయాలి, ముందుగా ఏ బ్యాంక్ అకౌంట్లు కలిగిన రైతులకు డబ్బులు పడుతున్నాయి, ఏ రైతులకు డబ్బులు వేస్తారు, ఏ జిల్లాల రైతులకు డబ్బులు పడతాయి, మరి రైతులు ఏం చేసుకోవాలో ఆలోపనే విషయాలన్నీ కూడా తెలియజేస్తాను. అలాగే ఈకేవైసీ అయిందా లేదా, ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా, రైతు గుర్తింపు కార్డు తీసుకున్నామా లేదా, ఇవన్నీ కూడా తెలుసుకోవడానికి కూడా ప్రభుత్వం అవకాశం అయితే ఇచ్చింది. చాలామందికి ఇవన్నీ కూడా ఉన్నా కూడా డబ్బులు పడట్లేదు. మరి వారికి ఎందుకు డబ్బులు పడట్లేదు అనే విషయాన్ని కూడా తెలియజేస్తాను. చాలామంది రైతులు ఏంటంటే ఈకేవైసీ చేసుకుని ఉంటారు, ఎన్పిసిఐ లింక్ చేసుకుని ఉంటారు, ఇవన్నీ కూడా చేసుకున్నా కూడా డబ్బులు పడకపోవడానికి కూడా కారణం ఉంది. ఆ కారణం ఏంటనేది నేను తెలియజేస్తాను. ఆ కారణం కనుక తెలుసుకుని మీరు కనుక క్లియర్ చేసుకుంటే మీకు డబ్బులు రావడానికి చాలా ఈజీగా డబ్బులు అనేది అకౌంట్లోకి అయితే వచ్చేస్తాయి అనమాట. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావనే విషయాన్ని మీరు తెలుసుకోవచ్చు అనమాట. అది ఎలాగో నేను ఇక్కడ మీకు క్లారిటీగా అయితే తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోని లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూసేయండి. ఇక వీడియోని చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు లైక్ చేయాలి వీడియోని. మీరు లైక్ చేస్తేనే మరొక పది మందికి ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా ప్రధాని మోదీ గారు రైతులకు ప్రతి ఏడాది కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉన్నారు. మరి ఇప్పటి వరకు కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా పంతొమ్మిది విడతలు అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లోని ఒక్కొక్క రైతుకు కూడా ముప్పై ఎనిమిది వేల రూపాయల వరకు కూడా విడుదల చేయడం జరిగింది. మరి ఇప్పటికే ఈ విధంగా డబ్బులను విడుదల చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా రైతులకు ఇరవై విడత డబ్బులను విడుదల చేసేందుకు సిద్ధమైంది. మరి ఇరవై విడత కింద డబ్బులు రావాలంటే రైతులకు ఇవన్నీ కూడా ఉన్నాయా లేదా, ఇవన్నీ కూడా చేసుకున్నారా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోమని చెప్పి ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది. అలాగే ఎవరైనా చేసుకోని రైతులుంటే కూడా ఒకసారి ఇవన్నీ కూడా క్లియర్ చేసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే అందించిందనమాట. ఇప్పటికే రైతులకు కొంతమందికి ఇప్పటికే కొంతమంది రైతులు ఏంటంటే ఇవన్నీ చేసుకోక వారికి డబ్బులు అయితే జమ కాలేదు. మరి అటువంటి రైతులందరినీ కూడా గుర్తించి వారందరికీ కూడా ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది. ఆ రైతులకు మెసేజ్ల రూపంలోనే ఫోన్లు చేసో అధికారుల ద్వారానో ఇలా తెలియజేస్తూ ఉన్నారు. మరి అటువంటి రైతులు ఎవరైనా ఉంటే వెంటనే కూడా ఇవన్నీ కూడా చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే అందించడం అయితే జరిగిందనమాట. మరి మీరు ఏం చేస్తారంటే ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి ద్వారా లబ్ధి పొందాలంటే నేను చెప్పేటువంటి మూడు పనులు చేసుకున్నారా లేదా, ఒకవేళ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి. చేసుకున్న వారైతే ఇబ్బంది లేదు, మరి చేసుకున్న వారైతే వెంటనే చేసుకోండి. ముఖ్యంగా చూసుకుంటే మీరు ముందుగా ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు పొందాలి అంటే గతంలో పాత రైతులైతే ఇబ్బంది లేదు. గత ప్రభుత్వంలో గతంలో ఎప్పుడైనా సరే మీరు కనుక ఈ యొక్క పీఎం కిసాన్ పైసలు పొందుతూ ఉంటే, పీఎం కిసాన్ డబ్బులు తీసుకుంటూ ఉంటే మళ్ళీ కూడా మీరు ప్రత్యేకంగా అప్లై చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే లేదు. మరి కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందినవారు, కొత్తగా ఎవరైనా సరే భూ క్రయ విక్రయాలు చేసుకున్నవారు, మన భూ యజమాని ఎవరైనా చనిపోయిన వారు, ఇట్లాంటి వారు ఏంటంటే మళ్ళీ కూడా మీరు కొత్తగా అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. మీరు ఏం చేయాలంటే నేరుగా మీ సేవా కేంద్రానికి మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank account xerox, phone number అనేది తప్పనిసరి. ఫోన్ నెంబర్ లేకపోతే కాదు. ఈ ఫోన్ నెంబర్ కూడా మీరు ఆధార్ కార్డుకు లింక్ అయి ఉండాలి, బ్యాంక్ అకౌంట్కు లింక్ అయి ఉండాలి. మరి ఇటువంటి ఫోన్ నెంబర్ అయితే మీకు తప్పనిసరిగా ఉపయోగపడుతుందన్నమాట. మరి ఈ విధంగా మీరు ఏం చేయాలంటే నేరుగా మీ సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి అధికారుల ద్వారా మీరు ఈ యొక్క పీఎం కిసాన్ పథకానికి ముందుగా అప్లై చేసుకుంటే దరఖాస్తు చేసుకోండి. దరఖాస్తు చేసుకున్న తర్వాత ప్రభుత్వము నిర్ణయం తీసుకుని అంటే దరఖాస్తులను పరిశీలించి అర్హుల జాబితాలో మీకు పేరు కల్పిస్తుంది. మరి అర్హుల జాబితాలో మీ పేరు వచ్చిన తర్వాత మీరు ఈ మూడు ఉన్నాయా లేదా, ఈ మూడు అయ్యాయా లేదా అంటే పాత రైతులకు ఆల్రెడీ కొంతమందికి ఉన్నటువంటి ప్రాబ్లం ఏంటంటే మేము చాలామంది రైతులు చెప్తున్నది ఏంటంటే మేము ఆల్రెడీ ఈ యొక్క పీఎం కిసాన్కి అప్లై చేసుకుని మాకు డబ్బులు వస్తూ ఉన్నాయి, మరి లాస్ట్ విడత పంతొమ్మిదో విడత నుంచి మాకు డబ్బులు పడట్లేదు, మరి మీకు అన్నీ కరెక్ట్గా ఉన్నాయి, మేము ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నాము, అలాగే ఈకేవైసీ చేసుకున్నాము, ఇవన్నీ కూడా చేసుకున్నా కూడా మాకు పైసలు పడలేదని చెప్పి చాలామంది కంప్లైంట్ చేస్తారు. మరి వారికి డబ్బులు పడకపోవడానికి కారణం ఏంటనేది కనుక మనం చూసినట్లయితే ముఖ్యంగా వారికి డబ్బులు పడకపోవడానికి అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నా కూడా ఆ బ్యాంక్ ఖాతానే ప్రాబ్లం. ఎందుకంటే ఎన్పిసిఐ లింక్ ఎప్పుడో చేసుకుని ఉంటారు, ఏదో ఒక అకౌంట్కి అయి ఉంటుంది. కానీ ఆ అకౌంట్ వాడకపోవడంలో, క్రయ విక్రయాలు అంటే మనకు ఏదైతే ట్రాన్సాక్షన్స్ చేయకపోవడం వల్ల, లావాదేవీ జరపకపోవడం వల్ల, ఇలా కొన్ని కారణాల వల్ల ఆ అకౌంట్ అనేది హోల్డ్లోకి వెళ్ళిపోయి ఉంటుంది. కొంతమంది జీరో అకౌంట్లు కూడా ఇచ్చింటారు, ఆ జీరో అకౌంట్లు పనిచేయట్లేదు. మరి ఇట్లా కొంతమంది ఇట్లా చేసి వదిలేశారు. ఇట్లా చేసి వదిలేసిన వారందరికీ కూడా ఏంటంటే ఇక్కడ డబ్బులు పడలేదు అన్నీ చేసుకున్నా కూడా. మరి అలాంటి రైతులు ఏం చేయాలంటే వెంటనే కూడా మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కూడా మేము పీఎం కిసాన్కు ఓపెన్ చేసుకుంటున్నామని చెప్తే వాళ్ళు గవర్నమెంట్ పథకాలకు సంబంధించినటువంటి అకౌంట్ అని చెప్పి ఓపెన్ చేస్తారు. ప్రభుత్వం ఏ డబ్బులు విడుదల చేసినా కూడా మీకు ఎన్ని అకౌంట్లు ఉన్నా కూడా నేరుగా ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్లోకి డబ్బులు అయితే వచ్చేస్తాయి అన్నమాట. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వకుండా మరొకసారి మీరు ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది చేసుకోండి. మీకు ఈ యొక్క పీఎం కిసాన్ డబ్బులు కానీ, తెలుగు రాష్ట్రాలు అందించేటువంటి అన్నదాత సుఖీభవ కానీ, రైతు భరోసా కానీ మన రెండు తెలుగు రాష్ట్రాల్లో రైతులకు వచ్చేయడం జరుగుతుంది. మరి ఎవరు కూడా రైతులు మిస్ అవ్వకుండా ఈ యొక్క పీఎం కిసాన్ పైసలు అయితే తీసుకోండి. ఇరవై విడత ఈ నెల చివరి నుంచి కూడా మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఆ విధంగా చేసుకుని పీఎం కిసాన్ డబ్బులను అయితే తీసుకోమని చెప్పి ప్రభుత్వం అయితే మనకు ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. మరి ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఏంటంటే మనకు ఈ యొక్క డబ్బులు జమ కానటువంటి రైతులతో పాటు చాలామందికి ఇంకా ఇబ్బంది ఉంది. మరి ఇట్లా చేసుకోండి. మరి కొత్త రైతులు ఎవరైతే ఉంటారో వారు మూడు పనులు తప్పకుండా చేసుకోవాలి. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు ఈకేవైసీ ఫస్ట్. ఈకేవైసీని మీరు రెండు విధాలుగా చేసుకోవచ్చు. ఈకేవైసీని ఇంట్లో కూర్చొని మీ ఫోన్ తీసుకుని మీరు P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్తే అక్కడ మీకు ఫస్ట్ లింక్ వస్తుంది. ఆ లింక్ పైన క్లిక్ చేస్తే మీకు ఈకేవైసీ అని ఉంటుంది. ఆ ఈకేవైసీ పైన మీరు క్లిక్ చేస్తే అక్కడ మీకు ఒక ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఈ ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ కనుక ఎంటర్ చేస్తే ఈకేవైసీ అనేది పూర్తి అయిపోతుంది. చాలా ఈజీ అనమాట, ఇంట్లో కూర్చొని చేసుకోవచ్చు. మరి ఈకేవైసీ పూర్తి అయిపోయిన తర్వాత మీరు ఏం చేయాలంటే, ఒకవేళ ఇట్లా మీకు వీలు కాదు, మీ ఫోన్లో చేసుకోవడానికి మీకు తెలియదు అనుకుంటే మీ సేవా కేంద్రానికి వెళ్ళొచ్చు. మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ తీసుకుని మీ సేవకు వెళ్తే అక్కడ వాళ్ళు చెక్ చేసి మీకు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేస్తారు. ఈకేవైసీ అనేది చాలా ఇంపార్టెంట్. మీకు పీఎం కిసానే కాదు, రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ కూడా ఈ నెల ఇరవై తారీఖున లోపు అప్లై చేసుకుంటే వచ్చే నెల పన్నెండున జూన్ పన్నెండో తారీఖున పీఎం కిసాన్తో పాటు మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ కూడా వస్తుంది. కాబట్టి మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవాలి. అలాగే అన్నదాత సుఖీభవ కూడా అప్లై చేసుకోవాలి. మరి ఇట్లా ఎవరైతే చేసుకుంటారో ఆ రైతులకు మాత్రమే డబ్బులు వస్తాయి, లేకపోతే డబ్బులు వచ్చే అవకాశమే లేదనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ విధంగా చేసుకోండి. ఈ విధంగా చేసుకుని మీరు యొక్క డబ్బులు అయితే తీసుకోండి. మరి ఈకేవైసీ అయిపోయిన తర్వాత ఎన్పిసిఐ లింక్, మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఏదో ఒక బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ కూడా మీరు చేసుకోవాలి. ఇలా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడు మాత్రమే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోండి. అలాగే ఈ మధ్యకాలంలో కేంద్ర ప్రభుత్వం నేను ముందుగా చెప్పినట్లు, గత వీడియోలో చెప్పినట్లు ఈ బోగస్ రైతులు ఎవరైతే ఉంటారో వారందరినీ కూడా తీసివేయడానికి రైతు గుర్తింపు కార్డును అయితే తీసుకొచ్చింది. మరి రైతు గుర్తింపు కార్డు అనేది చాలా ఇంపార్టెంట్ మనకు. రైతు గుర్తింపు కార్డు ద్వారా మీరు ఈ యొక్క ఏదైతే మనకు ekyc ఆ తర్వాత ఎన్పిసిఐ లింక్ తర్వాత ఈ రైతు గుర్తింపు కార్డు ఉంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. మరి రైతు గుర్తింపు కార్డుకు పట్టాదారు పాస్ పుస్తకము, ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ ఉంటే చాలు. మీరు రైతు సేవా కేంద్రాల్లో అప్లై చేసుకోవచ్చు. తెలంగాణ రైతులైతే ఏఈఓ గారి దగ్గర అప్లై చేసుకోవచ్చు. ఇలా అప్లై చేసుకుంటే మీకు ఈ యొక్క పీఎం కిసాన్తో పాటు అన్నదాత సుఖీభవ వస్తుంది, అలాగే రైతు భరోసా కూడా వస్తుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. తప్పకుండా మీకు డబ్బులు అయితే వస్తాయి. మరి ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.